ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన బైబిల్ వర్తమానం కొరకై మనం మత్తయి సువార్తలో నుంచి ఒక వచనాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము, ఆఖరి అధ్యాయము, మరి ఇరవై వచనం చదువుతానండి. ఆఖరి వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కాబట్టి యేసు ప్రభు ఏం చెప్తుంటున్నాడు? తన శిష్యులతో చెప్పే కార్యం ఏంటంటే, మీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ కూడా మీరు మరి గైకొని వాటిని ఇతరులకు బోధించాలంటాడు కదా. ఇతరులకు మీరు వెళ్ళి బోధించాలి, ఎందుకంటే నేను సదాకాలం మీతో కూడా ఉంటున్నాను. కాబట్టి మన ప్రభు మనతో కూడా ఉండేటువంటి దేవుడు అనేటువంటి కార్యాన్ని మనము మనం ఈ యొక్క సాయంకాలం ఈ యొక్క దినంలో మనము మరి ధ్యానించుకుందాం. మనతో కూడా ఉండేటువంటి దేవుడు, అన్ని సందర్భాల్లో కూడా మనతో కూడా ఉండేటువంటి దేవుడు అనేటువంటిది చెప్పాలంటే మరి అన్సపరబుల్ క్రైస్ట్ అంటే మన నుంచి ఎవరు కూడా వేరుపరచలేరు అనేటువంటి. అందుకొరకు ఏమంటాడు, ఎందుకంటే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది. కాబట్టి నాకు పరలోకములో భూలోకములో కూడా సర్వాధికారం నాకు ఇవ్వబడినది. కాబట్టే మీరు ఏం చేయాలంటే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసమిచ్చు. చాలా క్లియర్గా ఇక్కడ చెప్పిట్టున్నాడు. కాబట్టి సువార్త యొక్క పరిచర్య యొక్క ఫలితం ఏంటంటే, యేసు ప్రభువును విశ్వసించి విశ్వసించిన వారు సువార్తలో మరి చెప్పబడినప్పుడు పాప పరిహారం పొంది అటువంటి వారికి ఏం చేయాలి, మీరు నేను చెప్పిన వాక్యాలంతా చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళకు మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ఆ పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసమివ్వుడి, నేను మీతో కూడా ఉంటున్నాను. అది ముఖ్యమైన పాయింట్. కాబట్టి మనతో కూడా ఉండేటువంటి క్రీస్తు అనేటువంటి కార్యాన్ని మనము కొంచెము ధ్యానించుకుందాం క్లుప్తంగా. మనతో కూడా ఉండేటువంటి క్రీస్తు. అదే యోహాను సువార్త పదో అధ్యాయములో యోహాను సువార్త పదో అధ్యాయంలో ఇక్కడ ఏమంటున్నాడు, ఇరవై ఏడో వచనము ఇరవై ఎనిమిదో వచనం, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమిచ్చున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. అది కాబట్టి నా గొర్రెలు నా స్వరం వినును అంటే నా జనులు నా స్వరం వింటారు, వారిని నేను పేరు పెట్టి పిలుస్తాను. ఎందుకంటే ఆయన మన పేరు కూడా ఎరిగిన వాడుకుంటున్నాడు. సమస్తమైనటువంటి మనుషుల యొక్క పేర్లు ఆయనకు తెలుసు, ఆయనకు మరుగైంది ఏది లేదు. అటువంటి ప్రభు ఏమంటాడంటే, చూడు నా అరిచేతులు నిన్ను ఎట్లా ఉంటున్నాడంట, చెక్కిట్టున్నాను అంటాడు. అరిచేతులు నిన్ను పట్టుకుంటున్నాడు, నా చేతిలో నింటున్నావు కాబట్టి ఇంకా ఎవరే కానీ నిన్ను ఎవరే కానీ నిన్ను మరి చూసినట్లయితే అపహరింపలేరు. కాబట్టి ఆయన నుంచి మనల్ని ఎవరు కూడా సపరేట్ చేయలేరు అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. ఆయన నుంచి మనం సపరేట్. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ మనతో కూడా ఉండే దేవుడు, మనల్ని ఆయన హస్తాల్లో ఉంచుకొని భద్రపరిచినవాడు. ఎందుకంటే నాకు ఇచ్చినవన్నీ వాటికిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. నేను తండ్రి ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. అది క్రీస్తు చెప్పే మాట. అట్లాగే మరి పదిహేనో అధ్యాయం యోహాను సువార్తలు ఏమంటాడంటే, ఇక్కడ మరి ఎట్లాగుంటున్నది యొక్క రిలేషన్ అనేటువంటిది చూసినట్లయితే మనమంతా కూడా ఆయనలో మరి ఏ విధముగా ద్రాక్ష కొమ్మ ద్రాక్ష చెట్టులో అతుకబడి ఉంటుందో ఆ విధంగా మనం ఉంటున్నామంట. అందుకొరకు ఏమంటాడు పదిహేనో అధ్యాయం మొదటి వచనం, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉంటున్నారు అంటాడు. ఎట్లాగా? ఆయన మాటల ద్వారా మనం పవిత్రమై ఉంటున్నాము. రెండవది ఆయనలో నిలిచి ఉండుట ద్వారా మనం పవిత్రమై ఉంటున్నాము. మూడవదిగా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. చూసారా? కాబట్టి ఆయనందు నిలిచి ఉండుట, ఆయనందు అంటకట్టబడి ఉండుట, ఆయనలో నిలిచి ఉండుట అనేటువంటి అప్పుడు ఏమవుతుందంట, తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగ ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటే కానీ మీరు ఫలింపరు. కాబట్టి ఆయనందు నిలిచి ఉంట, తీగే ద్రాక్షవల్లి, అటువంటి ఐక్యతలో మనం నిలిచిన వారంగా ఉండాలి. ద్రాక్షవల్లికి తీగ లేకపోతే మరి అక్కడ ఫలాలు లేవు. మరి ఈ యొక్క తీగకు ద్రాక్షవల్లి లేకపోతే అక్కడ సారం లేదు. కాబట్టి ఎంత రెండు అన్యోన్యమైన ఐక్యత, అదేవిధంగా దేవుడు మన యొక్క మనతో కూడా ఐక్యత కలిగిన వాడు ఉంటున్నాడు. అందుకొరకే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ఒక మాట చూస్తాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం, పదిహేను అయిపోయింది కదా, పదిహేడవ అధ్యాయం చదువుతాను, ఇరవై మూడో వచనం. వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందును నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను పంపి ప్రేమించినట్టే వారిని ప్రేమించితనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించబడిన మహిమను వారికి ఇచ్చితిని. ఇక్కడ యేసు ప్రభు యొక్క ఒక దీర్ఘమైనటువంటి ప్రార్థన. యేసు ప్రభు ఆకాశపు కన్నులెత్తి తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థనలో ఒక భాగం ఏంటంటే, దేవా నీవు నాకు వారిని ఇచ్చినావు, ప్రజలను నాకు ఇచ్చుంటున్నావు కదా, కాబట్టి నన్ను పంపి ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివి అని లోకం తెలుసుకున్నట్లు ఏం చేయాలా, నేనెక్కడ నుందునో అక్కడ వారును నాకు అనుగ్రహించబడిన వారు ఉండాలని. కాబట్టి నాతో కూడా ఉండుట.
ఆయనకు సపరేట్గా కాదు, ఆయనతో కూడా నిలిచి ఉంటా. ఎందుకంటే నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను చూడవాలని కోరుచున్నాను. జగత్తు పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి. కాబట్టి దేవుడు ఆయన్ని ఏ విధంగా ప్రేమించినాడో అదేవిధంగా మనలను ప్రేమించాలనేటువంటి ప్రార్థన ఇక్కడ చూస్తున్నాం అనమాట. కాబట్టి ఎటువంటి అన్యోన్యమైనటువంటి ప్రేమ, తండ్రి కుమారుని ప్రేమ, కుమారుని మన యందు ప్రే మన యందు ప్రేమ అనేటువంటిది ఈ ప్రేమలో నిలిచి ఉండుట అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం అన్నమాట. ఇది మనము మరి గమనించినట్లయితే నాలుగవదిగా ఇది గమనిస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలో రోమీయులకు రాసిన పత్రిక ఇక్కడ ఏమంటున్నాడు మరి ఎనిమిదో అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయం ఏమంటాడు? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? క్రీస్తు ప్రేమ నుండి మనను అంటే క్రీస్తు ప్రేమలో మనం అంటుకట్టి ఉంటున్నాడు. ఎవరు మనల్ని సపరేట్ చేయగలరు అంటాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా, శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువు అయినా, వసరైనదైనా, ఉపద్రవమైన ఏదైనా కానీ ఇదేది కూడా మనల్ని మరి ప్రత్యేకపరచలేదు, మనల్ని సపరేట్ చేయలేదు, ఎడబాపలేదు కదా. అందువల్ల ఏమంటాడంటే మరి ఖడ్ ఇందును గూర్చి రాయబడినది ఏమనగా పాత నిబంధన గ్రంథంలో మరి కీర్తనల గ్రంథంలో రాయబడినది మాట ఏంటిది? నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారమును వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడి ఉన్నాము. ఆయనను మనలను ప్రేమించిన వారి ద్వారా మనము వాటి వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము. కాబట్టి మేము వధించబడిన గొర్రెల వలె, అంటే శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడాను ఆయన ఎట్లాగా జయించినాడో ఆయన జయములో మనకు పాలిచ్చి ఆయనతో కూడా మనల్ని ఉంచుకుంటున్నాడు. సో ఎట్లాగా ఆయన జయములో మనం ఐక్యపరచుకున్నట్టు అనేటువంటిది. అందుకొరకు ఏమంటాడంటే ఇప్పుడు మరణమైన, జీవమైన, దేవదూతలైన, ప్రధానులైన, అవి ఉండేటివైనా రాబోయేటివైనా, ఇంకేంటిది, ఇంకేది లేదు. ఏ అది అధికారులైన, ఎత్తైన, లోతైన, సృష్టించబడిన మరి ఏదైనాను మనను క్రీస్తు ప్రేమ నుండి, దేవుని ప్రేమ నుండి, ప్రభువైన క్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరదని రూఢిగా నమ్ముచున్నాము. కాబట్టి దేవుడి ప్రేమ యందు మనల్ని ఎడబాపే వాళ్ళు ఎవరు? కాబట్టి ఆయన ప్రేమలో నిలిచుంటా. కాబట్టి ఎప్పుడే కానీ మనకు ఇవ్వబడిన వాగ్దానం ఏంటంటే ఆయన మనతో కూడా ఉండేటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన మనలో కూడా ఉండేటువంటి దేవుడు. మనతో మాత్రమే కాదు, మన పక్కలో మాత్రమే కాదు, ఆయన మన కుడి ఎడమ ముందు వెనకాల ఆవరించుంటున్నాడు. అదే సమయంలో మన యందు నివసించి మనల్ని నూతన సృష్టిగా చేసి ఉంటున్నాడు. అంటే ఎట్లాగుంటున్నది? ఆయన మన యందు ఉంటున్నాడని మనకి ఎట్లాగ తెలుసు? చూసినట్లయితే ఇదే ఎనిమిదో అధ్యాయం చెప్తాడంటే, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉంటున్నారు. వారిలో ఏముంది?
దత్ చూడి ఇక్కడ చూసినట్లయితే, ఏలైనగా మరలా మీరు భయపడటకు దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందింటున్నారు. కాబట్టి ఈ ఆత్మ మనతో కూడా సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఆత్మస్వరూపైన దేవుడు మనలో ఉండి మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుంటున్నాడు. ఇంతకంటే సాక్ష్యం గొప్ప సాక్ష్యం అవసరం లేదు. కాబట్టి మనలను మరి ఎడబాపలేరంటే దేవుడు ఏ సందర్భంలో అన్ని సందర్భాల్లో కూడా మనతో కూడా ఉండేటువంటి దేవుడు. కాబట్టి ఇటువంటి యొక్క దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనం స్తుతిస్తూ మన జీవితకాలం అంతా కూడా మరి ఆయన యొక్క సమాధానము, శాంతి, నెమ్మదితో మనం జీవించాలనేది ఆయన వాక్యం యొక్క ఉద్దేశం. ఆ విధంగా నడిపించబడటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.